విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన విషయం. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు. గతంలో ysrcp అధికారంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి దీన్ని పూర్తి స్థాయిలో ఖండించారు. ఖండించి ఉద్యోగుల వైపు నిలిచారు. కానీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని జగన్మోహన్ రెడ్డి అమ్మేస్తున్నాడని జనసేన అధినేత pawankalyan గారైతే ఏకంగా బహిరంగ సభలు పెట్టి స్పీచ్లు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు వారు అధికారంలోకి వచ్చాక మాత్రం కథ మొత్తం తారుమారైపోయింది. ఎన్నికల ప్రచారంలో కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, కూటమికి ఓటు వేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మద్దతు తెలిపినట్టే అని. ఎన్నికలకు ముందు కూటమి నాయకులు కూడా ప్రైవేటీకరణను ఆపుతామని మాట ఇచ్చారు. ఎన్నికల్లో కూటమి పార్టీలు గెలిచాయి. కేంద్రంలో కూడా శాసించే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. దాంతో ఇంకా మంచి రోజులు వచ్చాయని ఉద్యోగులంతా భావించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నాయకులు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు పరిశ్రమ మూసేసే స్థాయికి వచ్చింది. ముడి సరుకులైన ఇనుము, బొగ్గు సరఫరా ఆపేశారు. దీంతో ఉత్పత్తి తగ్గిపోయింది. ఉత్పత్తి తగ్గిపోవడంతో నష్టాల్లోకి వెళ్తుంది. నష్టాల్లోకి వెళ్తుందని చెప్పి పరిశ్రమను అమ్మేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా విశాఖ స్టీల్ చైర్మన్ అయిన అతుల్ భట్ దీర్ఘకాలిక సెలవుల్లో వెళ్ళిపోతున్నారు. నవంబర్ 30న ఆయన పదవి విరమణ ఉంటే ఇంకా అప్పటి వరకు ఆయన తిరిగి వచ్చేలా అయితే కనపడటం లేదు. సో దీంతో ప్రైవేటీకరణ కావడం దాదాపు ఖాయమన్న అభిప్రాయంలోకి ఉద్యోగులంతా వస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వార్తలు వచ్చాయి. అప్పట్లో డెక్కన్ క్రానికల్ అనే పత్రిక విశాఖ స్టీల్ ప్రైవేటీకరణపై బాబు సైలెంట్ అని ఒక కథనం రాస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఆ పత్రిక ఆఫీస్ మీద దాడి చేశారు, బోర్డులు తగలబెట్టారు, ఆ పత్రికను బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. కానీ ఇప్పుడు ఆ పత్రిక రాసిందే నిజమయ్యే అవకాశం కనపడుతుంది. మరి ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదు అన్న ప్రశ్నలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమీ అవ్వకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణకు ఒప్పుకోకున్నా ప్రభుత్వం మీద బురద చల్లడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు విపరీతంగా ప్రయత్నించారు. కానీ ఇప్పుడు వారి ప్రభుత్వం ఉన్నప్పటికీ సైలెంట్గా ఉంటున్నారు. ఒకవేళ నిజంగానే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగితే ముఖ్యమంత్రి chandrababu గారి రాజకీయ చరిత్రలో ఇది ఒక మచ్చలాగా మిగిలిపోయే అవకాశం కూడా లేకపోలేదు. అంతేకాకుండా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై సోషల్ మీడియాలో ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్ని మాటలు మాట్లాడారు, అంత గోల చేశారు, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది కదా ఎందుకు మాట్లాడటం లేదు అంటూ నెటిజన్లు pawankalyan మీద విరుచుకుపడుతున్నారు. దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే జరిగిందంటూ ప్రచార సమయంలో జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కు గురించి మాట్లాడిన వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో మొత్తానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దాదాపు ఖాయమన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. కానీ ఇంకా ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి స్పందన లేదు. చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఎటువంటి స్టాండ్ తీసుకుంటుందా అని.